నేను రైతు మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపల్లి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్ లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది దానిని ఈచినేరిపల్లి అనే అతను రాజకీయ రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్వానాలు చేసి తప్పుడు ప్రచారాలు సృష్టించి అతనికి ఆ కాయకి ట్రాక్టర్కి సంబంధం లేదు రెండు రెండు బండ్లు మావి మా అన్నోళ్ళవి మావి అతను అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ న్యూస్ ఛానల్ కి పేపర్ కి స్టేట్మెంట్ ఇచ్చారు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము నిజంగా అతను కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అతను నిజముగా కాయలైతే అతని ట్రాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కాణిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చెప్పగలరులకు ఎటువంటి మా డాక్టర్ మా కాయి మాకు ఆవేదనతో గిట్టుబాటు కాలేదనేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమ్మరిచ్చేసినాము మా బాధ పెట్టుకోలేకుండా ఆయన అర్థం చేసుకొని అనేసి ఇది చేసినాం ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి ఊరికే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు మా కాయి నా డాక్టర్లే తొక్కిచ్చేసినారు నా బండ్లు కింద కాయ లేదు నా బండ్లు కింద తొక్కిచ్చినాడు అని తప్పుడు ప్రచారం చేస్తాను దూరవాసలో ఇది మంచి పద్ధతి కాదు కాన్ బ సత్యం చేయని దూర్వాసం వాయినకాయ అయితే సత్యం చేయని వాయిన్ మీద ఎందుకు కేసు పెట్టలేదు వాయినకాయ అయితే వాయిన బండి అయితే స్టేషన్ పెట్టాలి కదా ఆయన బండి కదా వాయిన బండి ఆ స్టేషన్ పెట్టినారు వాళ్ళ ఎవరు అడిగినారు వాయిన కాయ అయితే అడగల కదా లేదు స్టేషన్ పెట్టాలి కదా ఆయన బండి కదా మా బండితో పాటు ఇప్పుడు వాయిందని అట్లా అంటారు మా బండ్ని ఏమంటే మూడు రోజులుగా వచ్చిన కాయని మనీ లేక తీసుకెళ్ళక వాళ్ళ వాళ్ళు ఆ కాయని పెట్టి పెట్టకూడదు మండలి పైన ఉండకూడదు రోడ్ల పైన ఉండకూడదు అని తరుమి కొడుతుంటే ఫ్యాక్టరీలో చేర్చకపోతే ఒక రాత్రి తోపుల్లో పెట్టిన కాయ సడన్ గా అక్కడ వచ్చిన రైతులు వేసేమి ఓపెన్ చేసి ఎంత పోలీసు చేస్తున్నారు అలా కాకుండా మండిలో కానీ ఆ రోజు ఆ పరిస్థితి వచ్చేది కాదు కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకుని పోలీసు వారి ఊరు కానీ కేసులు బట్టి ఉండదు పరీక్షించాలని కోరుకుంటూ అలాగే జగన్మోహన్ రెడ్డి కీర్తన తరఫున కూడా తప్పు వాళ్ళని భావించడం రెండులా తీసుకోవడం అనేది తప్పు అనుకుంటూ దగ్గర అవకాశం ధన్యవాదాలు నేను రైతు మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారు పల్లికి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది దానిని ఈచినేరుపల్లి అనే అతను రాజకీయ రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్వానాలు చేసి తప్పుడు ప్రచారాలు చేసి సృష్టించి అతనికి ఆ కాయకి ట్యాక్టర్లకి సంబంధం లేదు రెండు రెండు బండ్లు మావి మా అన్నోలువి మావి అతను అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ న్యూస్ ఛానల్ కి పేపర్ కి స్టేట్మెంట్ ఇచ్చారు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అతను నిజముగా కాయలు అయితే అతని ట్రాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కాణిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు దయచేసి చెప్పగలరు మా పేరు శ్రీనివాసులు కుమ్మబాలి గ్రామము ఈశి బిల్లు దూరువాసులకి ఎటువంటి సంబంధం లేదు మా డాక్టర్ మా కాయి మాకు ఆవేదంతో గిట్టుబాటు కాలేదనేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమ్మరి మా బాలు కట్టుకోలేకుండా ఆయన అర్థం చేసుకొని అనేసి ఇది చేసినాం ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి ఊరికే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు మా కాయి నా డాక్టర్లే తొక్కి చేసినారు నా బండు కింద కాయ లేదు నా బండు కింద తొక్కిచ్చినారని చెప్తాను తప్పుడు ప్రచారం చేస్తాను దూర్వాసలో ఇది మంచి పద్ధతి కాదు కాని పాపం సత్యం చేయని దూర్వాసలో ఆయన కాయ అయితే సత్యం చేయని ఆయన మీద ఎందుకు కేసు పెట్టలేదు ఆయన కాయ అయితే ఆయన బండి అయితే స్టేషన్ పెట్టాలి కదా ఆయన బండి కదా ఆయన బండి ఆ స్టేషన్ పెట్టినారు ఆయన ఎవరు అడిగినారు ఆయన కాయ అయితే అడగల కదా లేదా స్టేషన్ పెట్టాలి కదా ఆయన బండి కదా మా బండితో పాటు మా మూడు రోజులుగా వచ్చిన కాయని మండీలోకి తీసుకో తీసుకెళ్ళక వాళ్ళు వాళ్ళు ఆ కాయని పెట్టి పెట్టకూడదు మండీల పైన ఉండకూడదు రోడ్ల పైన ఉండకూడదు అని తరుము కొడుతుంటే ఫ్యాక్టరీలో చేర్చకపోతే ఒక రాత్రి తోపుల్లో పెట్టిన కాయ సడన్ గా అక్కడ వచ్చిన రైతులు చేస్తున్నారు అలా కాకుండా మండీలో కానీ అలా దిప్పుకోండి రోజు ఆ పరిస్థితి వచ్చేది కాదు కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకునే పోలీసులు అయితే బట్టి ఉన్నదని పరీక్షించాలని కోరుకుంటూ అలాగే జగన్మోహన్ రెడ్డి జీతం తరఫున కూడా తప్పు భావించడం తీసుకోవడం అనేది తప్పు అనుకుంటూ ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు